April 1వ తారీఖు మంగళవారం రోజున dhanassu Rashi variki madyanam 2:27 tharuvatha oka ఫోన్ కాల్ వల్ల శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. 100% సొల్యూషన్ 24 గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి 9043637512. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను 24 గంటల్లో పరిష్కరించుకోండి. jarigedi తెలిస్తే ఎగిరి గంతేస్తారు. dhanassu Rashi వారికి పట్టినటువంటి adrustam inkevariki పట్టదేమో. అయితే dhanassu Rashi వారు ఎక్కడ ఉన్నా వీడియోని తప్పకుండా చూడండి. అలానే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లు అయితే గనక dhanassu రాశి వారికి అద్భుతమైనటువంటి గోచారం నడుస్తుంది. గోచార ఫలితాలు చాలా బాగున్నాయి dhanassu రాశి వారికి. అంతేకాదు ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అద్భుతమైనటువంటి గోచార ఫలితాలతో పాటు కుటుంబంలో కూడా viriki ఇదివరకు ఎవరైతే సహకరించలేదో, అంటే కుటుంబంలో వీరు ఏదైనా పనిని చేస్తా అంటే అడ్డుకోవటం కానీ, viriki మద్దతుగా ఉండకపోవటం కానీ, అలానే ఎప్పుడు చూసినా ఏదో ఒక రకమైనటువంటి గొడవ, కుటుంబంలో ప్రశాంత లేకపోవటం ఇదివరకు ఏదైతే అనుభవించారో. అంతేకాకుండా dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు వ్యాపారస్తులు అయితే గనక వ్యాపారంలో ఇదివరకు లాభాలు లేకపోవటం, నష్టాన్ని చూడటం, అలానే ఉద్యోగస్తులకి కూడా ఆఫీస్లో ఎప్పుడూ ఏదో ఒక సమస్య, ఏదో ఒక అవమానం, పై అధికారులు వారిపైన అరవటం వంటివి ఇదివరకు జరిగినప్పటికీ ఇప్పుడు ఆ సమస్య ఉండదు అని గుర్తుపెట్టుకోండి. అంతేకాదు ఇప్పటి నుండి వారికి ఎలాంటి సమస్య కూడా ఉండదు. ఎందుకంటే వీరి జాతకంలో నుండి శని తొలగిపోయి ఇక viriki అదృష్టం అనేది వరించింది. గురువు బలం అధికంగా ఉంది. తద్వారా ఇప్పుడు dhanassu రాశివారు మట్టి ముట్టిన బంగారంగా మారుతుంది. అంతేకాదు ఇదివరకు ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి.
రాజ్యం ఏలే అవకాశం వచ్చేసింది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి మునుపటి కంటే ఇప్పుడు చాలా బాగుంటుంది. వ్యాపారస్తులకి అయినా ఉద్యోగం చేస్తున్న వారికి ఉద్యోగంలో ప్రమోషన్ రావటం, పై అధికారుల చేత ప్రశంసలను పొందటం, అదేవిధంగా ఆఫీస్లో కొలీగ్స్తో కలిసికట్టుగా పనిచేయటం, ఇలాంటివి viriki వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అంతేకాదు, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి అదృష్టయోగం అధికంగా ఉన్నందువల్ల నూతనంగా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకునేటటువంటి వారు నిస్సందేహంగా వ్యాపారాన్ని మొదలు పెట్టవచ్చు. ఉద్యోగ ప్రయత్నాలు కూడా బాగా కలిసి వస్తాయి. విద్యార్థులకి కూడా మునుపటి కంటే ఎక్కువగా విద్యా ఫలితాలు బాగుంటాయి. అంతేకాకుండా విద్యార్థులకి కూడా బాగా రాణిస్తారు. విద్యారంగంలో బాగా రాణిస్తారు. పోటీ పరీక్షల్లో కూడా ఉత్తీర్ణతను అధికంగా పొందుతారు. ఇలా ఒకటి రెండు కాదు, viriki అదృష్టదాయకమైనటువంటి జీవితం ఎక్కువగా ఉంది. అయితే viriki ఒక ఫోన్ కాల్ వల్ల చాలా సంతోషకరమైనటువంటి వార్త వింటారు. అసలు ఆ ఫోన్ కాల్ ఏమిటి అంటే గనక, మధ్యాహ్నం తరువాత dhanassu రాశి వారికి ఒక ఫోన్ కాల్ వస్తుంది. హఠాత్తుగా ఒకరు మిమ్మల్ని కాదనుకోని వెళ్ళినటువంటి వ్యక్తులు మీకు ఫోన్ కాల్ చేసి మళ్ళీ మిమ్మల్ని, మీ స్నేహాన్ని కావాలి అని వేడుకుంటారు. అందువల్ల మీరు చాలా సంతోషంగా ఉంటారు. అంతేకాదు, ఇక మీరు ఏదైతే ఉద్యోగ ప్రయత్నాలు చేసి ఉన్నారో, ఉద్యోగపరంగా ప్రయత్నం ఏదైతే చేసి ఉన్నారో అది మీకు ఖచ్చితంగా ఆ ప్రయత్నం కలిసి వస్తుంది. ఆ గుడ్ న్యూస్ కూడా మధ్యాహ్నం తర్వాత ఫోన్ కాల్లోనే వస్తుంది. తద్వారా మీరు ఆ ఫోన్ కాల్ వల్ల చాలా సంతోషంగా ఉంటారు. ఇక మీకు ఇదివరకు ఉండే సమస్యలు ఉండవు. ఇప్పటి వరకు మీరు ఎంత కష్టపడినా ప్రతిఫలం లేకపోగా ఇక అప్పులు కూడా చేయవలసి వచ్చినటువంటి సమయ సందర్భాలు కూడా తొలగిపోతాయి. సంతోషం వస్తుంది. ఇది వరకు సంతోషం అనేది మీ జీవితంలో లేకపోవటం, బాధలు, దుఃఖాలు, కన్నీళ్ళు, ఆర్థిక సమస్యలు ఇవే అధికంగా ఉండటం, అవన్నీ కూడా ఇప్పటి నుండి తొలగిపోతాయి అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఇక కుటుంబం మీకు పూర్తి మద్దతిస్తుంది. అంటే మీరు ఏదైనా చెయ్యాలి అన్నా మీకు చాలా సపోర్టెడ్గా నిలబడతారు మీ కుటుంబ సభ్యులు. ముఖ్యంగా మీ భాగస్వామి కూడా ఖచ్చితంగా మీతో చాలా సంతోషంగా ఉంటుంది. మీ జీవితంలో ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే మీ భాగస్వామి యొక్క సపోర్ట్ కూడా అధికంగా ఉంటుంది. దేవాలయాలు, పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. అదేవిధంగా దాన ధర్మాలు ఎక్కువగా చేస్తారు. ఇక ఈ సమయంలో మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన వచ్చేసి పరమేశ్వరుణ్ణి తప్పకుండా పూజించండి. పరమేశ్వరుని అనుగ్రహం ఉంటే గనక మీ జీవితంలో ఎలాంటి అంటే సమస్యలు ఉన్నా, లేదా ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలు ఉన్నా సరే తొలగిపోయి ఆర్థికంగానూ అలానే మీకు అదృష్టపరంగానూ బాగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక dhanassu రాశి వారికి ఖచ్చితంగా చాలా బాగా కలిసి రాబోతూ ఉంది. ఆర్థిక సమస్యలు తొలగిపోయి చేతి నిండా డబ్బు ఉంటుంది. ఇదివరకు అప్పు తీసుకొని కట్టలేము అన్నటువంటి ఏదైతే సమస్య ఉందో అప్పుని కట్టలేక బాధపడినటువంటి వారు కూడా ఇకపైన అప్పుని తీర్చేసి అప్పుని ఇచ్చే స్థాయికి ఎదుగుతారు. ఇక మీకు మట్టి ముట్టినా బంగారం అవుతుంది, ఏది ముట్టినా కలిసి వస్తుంది. అన్ని రకాలుగా కూడా చాలా బాగుంటారు అని చెప్పుకోవచ్చు. ఇలా dhanassu రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి యోగం ఉంది. ఈ రాశి వారికి ఈ సమయంలో అధికంగా కలిసి వస్తుంది కూడా. dhanassu రాశి వారికి అదృష్ట యోగం అధికంగా ఉంది. ఇక ఈ సమయంలో మీకు సమాజంలో కూడా మంచి పేరు, ప్రతిష్ట, కీర్తి లభించడం జరుగుతాయి. మునుపటి కంటే ఎక్కువగా కూడా సమాజంలో మంచి పేరు, ప్రతిష్ట, కీర్తి లభించటం వల్ల ఆరోగ్యంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, ఐశ్వర్యం ఉంటుంది. ఇక మీకు అన్ని విధాలుగా చాలా బాగుంది. అలానే dhanassu రాశి వారు మూగజీవులకి ఆహారం పెట్టటం కానీ లేదా ఎవరైనా పేదవారిని, ఆకలితో ఉన్నవారిని ఆదుకోవటం కానీ చేయాలి. ఇలా చేయటం వల్ల మీ కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. కుటుంబ పరంగా చాలా అద్భుతమైనటువంటి యోగం ఉంటుంది ఈ రాశి వారికి. ఇక dhanassu రాశి వారికి ఖచ్చితంగా ఫోన్ కాల్లో వచ్చేటటువంటి సమాచారం వల్ల చాలా సంతోషంగా ఉంటారు. ఫోన్ కాల్ వల్ల viriki అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. అన్ని విధాలుగా అంటే చాలా సంతోషిస్తారు. ఆస్తి విషయాలు కావచ్చు, విద్యా విషయాలు కావచ్చు, ఉద్యోగ విషయాలు కావచ్చు, అవి ఏవైనా ఫోన్ కాల్లో వస్తాయి. అవి మధ్యాహ్నం తర్వాత మాత్రమే వస్తుంది. ఇక కానీ మీరు ఎవరి విషయంలోకి అంటే వెళ్ళకూడదు, ఎవరి విషయంలో జోక్యం చేసుకోకూడదు. ఎందుకంటే మీరు మీ పనిపైన శ్రద్ధను పెట్టాలి. మీ సమయాన్ని అస్సలు వృధా చేయకూడదు. మీ సమయాన్ని వృధా చేయకుండా కష్టపడాలి. అప్పుడే మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఉంటుంది. అలానే మీరు అంటే నూతన స్నేహితుల వైపు మొగ్గుని చూపి మీ సమయాన్ని వృధా చేసుకుంటే ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. కనుక మీరు ఎవరి సమస్యల్లోకి వెళ్ళకూడదు. ఎవరైనా వారికి గొడవలు ఉన్నాయని వారికి హెల్ప్ చేయమని, వారి తరపున వచ్చి మాట్లాడమని మిమ్మల్ని ఎవరైనా ఏదైనా అడిగితే మీరు అసలు వెళ్ళకూడదు. మీరు చాలా జాలి, దయ గుణం కలిగినటువంటి వ్యక్తులు. అందువల్ల మీరు అంటే మిమ్మల్ని ఎవరైనా ఏదైనా హెల్ప్ అడగగానే వెంటనే వెళ్ళి చేస్తారు. అది కూడా మీకు కొన్నిసార్లు సమస్యలు తెచ్చిపెట్టే ఉంటుంది. ఇతరుల విషయంలోకి వెళ్ళటం వల్ల వారు వారు బాగానే ఉంటారు. మధ్యలో వెళ్ళిన మిమ్మల్ని మాత్రం ఇరికించటం, మీతో గొడవలు పడటం, ఆ సమస్య వచ్చి మీకు చిక్కుకోవటం, లేదా డబ్బులు ఇప్పించే విషయంలో కూడా మధ్యవర్తిగా మీరు ఉండకూడదు. ఇలాంటి వాటిల్లోకి మీరు దూరంగా ఉండాలి. మీ పనిని మీరు చేసుకోవాలి. సమయాన్ని వృధా చేయకుండా మీ పనిని చేసుకోండి. అప్పుడే ఖచ్చితంగా మీకు విజయం అనేది ఉంటుంది. సమయం చాలా ముఖ్యం కనుక ఎక్కడా కూడా మీ సమయాన్ని వృధా చేయకుండా మీ పనిపైన శ్రద్ధను పెట్టి మీరు అంకిత భావంతో పనిని చేయండి. తప్పకుండా కలిసి వస్తుంది. ఇక ఫోన్ కాల్ వల్ల ఏం జరుగుతుందో, dhanassu రాశి వారికి ఎలా ఉందో పూర్తిగా తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.